ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది ఎలాగనగా, అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనక అందరూ మృతి పొందుదురనియు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే, దేవుడు మనలను తన ప్రత్యేకమైన ప్రజగా ఉండుటకు పిలిచినప్పుడు మంచి చేసి బాధలు అనుభవించడం కూడా పిలుపులో ఒక భాగమే. ఈ విధంగా బాధలు అనుభవించిన వారిలో క్రీస్తే గొప్ప ఉదాహరణ. ఆయన మంచి తప్ప మరేది చేయలేదు గాని మనందరికంటే ఎక్కువ బాధలు అనుభవించి మనము తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మనకు మాదిరిని ఉంచిపోయాడు. ప్రియులారా, శ్రమలో ఓర్పు అనేది విధేయత ద్వారా రావాలి. తప్పిదాలు చేసినందుచేత దెబ్బలు తిని ఓర్చుకుంటే అది గొప్ప కాదు. కానీ మంచి చేసి శ్రమలకు బాధలకు గురి అయి ఓర్చుకోవాలంటే దానికి ఎంతో విధేయత, దీనత్వము కావాలి. ప్రియులారా, యోబు భక్తుడు ఏ తప్పు చేయకపోయినా శ్రమల పాలైనాడు. కానీ ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట దేవునికి వ్యతిరేకంగా మాట్లాడక తన విధేయతను, యథార్థతను చూపించాడు. అదే దేవుని దృష్టిలో మెచ్చుకోతగినదిగా మారినది. అదే విధముగా ఏ తప్పు చేయకపోయినా పదమూడు సంవత్సరాలు తీవ్రమైన శ్రమల పాలైనాడు. కానీ ఏ తప్పు చేయకపోయినా యోసేపు పదమూడు సంవత్సరాలు తీవ్రమైన శ్రమల పాలైనాడు. కానీ ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట దేవునికి వ్యతిరేకంగా మాట్లాడక దేవుని బలిష్టమైన చేతి క్రింద దీనుడుగా నిలిచి తన విధేయతను, యథార్థతను చూపించాడు. అందును బట్టి యోబును, యోసేపును దేవుడు బహుగా విస్తారముగా ఆశీర్వదించినాడు. ప్రియులారా, రష్యా చెరలో క్రీస్తు సువార్త నిమిత్తము కట్టబడిన వారిగా తన జీవితంలో ఇరవై సంవత్సరాలు చీకటి గదిలో గడిపాడు బిషప్ విక్టర్ ఫెలిక్స్.
ప్రతిరోజు సాయంకాలం చిన్న ఎండు గడ్డితో చేయబడిన పరుపు ఆయనకు ఇవ్వబడేది. ఆ గదిలో ఏడు గంటలు మాత్రమే ఆయన పడుకొనుటకు అనుమతించబడ్డారు. మిగిలిన పదిహేడు గంటల సమయం కూడా ఆయన ఆ చిన్న గదిలో తిరుగుతూ ఉండాలి. ఒకవేళ కూర్చుంటే ఆ కాపలా వాళ్ళు వచ్చి కొట్టి హింసిస్తూ ఉండేవారు. అలాంటి క్రూరమైన శిక్షను అనుభవించిన తర్వాత మరి ఒక నాలుగు సంవత్సరాలు ప్రపంచంలో బాగా మంచు గడ్డకట్టే స్థలమైన సైబీరియాలో మైనస్ అరవై డిగ్రీల సెల్సియస్ గల ప్రాంతంలో బట్టలు లేకుండా ఆయనకక్కడ శిక్ష విధించారు. తనను హింసించిన వాళ్లపై అతనికి వచ్చిన చేదు అనుభవం, ద్వేషం అన్నింటినీ కరిగించుమని దేవునికి అప్పగించాడు. కాబట్టి అతను బ్రతికి ఉన్నాడని ఆయన తరువాత అందరితో చెప్పాడు. ప్రియులారా, తన హృదయంలో యేసు మండించిన ప్రేమ అగ్నివేడి వలనే అతి చల్లని ప్రాంతమైన సైబీరియాలో ఆయన ప్రశాంతముగా ఉండగలిగాడు. ప్రియులారా, బైబిల్లో కూడా రాజైన నెబుకద్నెజరు నిలబెట్టిన బంగారు ప్రతిమను నమస్కరించని వాళ్ళు మండుచున్న అగ్నిగుండంలో పడద్రోయబడ్డారు. దేవుని మీద పెట్టిన విశ్వాసముతో షద్రక్, మేషక్, అబేద్నెగోలు అనేవాళ్ళు మేము ఆరాధించే దేవుడు మమ్మల్ని విడిపించుటకు సమర్థుడు, ఆయన విడిపించకపోయినను మేము ఆ బంగారు ప్రతిమకు అని చెప్పిన వాళ్ళ యొక్క విశ్వాసము ఎంత గొప్పదో చూడండి. ఆ అగ్నిగుండములో వేయబడినప్పుడు తన వాళ్లను విడిపించిన దేవుని యొక్క శక్తి ఎంత గొప్పది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, బంగారముతో అగ్ని పరిశోధించబడుతుంది. దానికంటే విలువ కలిగిన విశ్వాసము శోధింపబడి యేసు క్రీస్తు ప్రత్యక్షపరచబడినప్పుడు మీకు కీర్తిని, ఘనతను తీసుకువస్తుంది. అగ్నిలో వేయబడినప్పుడు లోహము శుభ్రపరచబడి బలము పొందుకుంటుంది. మనము కూడా శ్రమలో శోధింపబడినప్పుడు మనము ఎలా ఉంటున్నాము? సమస్యలు, పోరాటాలు మన మీదికి వచ్చినప్పుడు మన మనసు విరిగిపోతుందా? లేదా క్రీస్తు ప్రేమలో ఆనుకొని మన హృదయములో మండించబడి దేవుని అగ్నితో ప్రకాశించబడి పరిశుద్ధపరచబడి విడిపించబడుతున్నామా? ఆలోచించాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా క్రీస్తు మీద గల ప్రేమను మనము విడవకుండా చూసుకోవాలి.
క్రీస్తు ప్రేమ యొక్క జ్వాలను మనలో వెలిగింపనివ్వాలి. అప్పుడు మనము ఇతరులకు ప్రయోజనకరముగా వెలుగునిస్తాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, గడిచిన దినమంతా మమ్మలందరినీ మీ కృపగల రెక్కల క్రింద సురక్షితముగా భద్రపరిచి ఈ క్షణము వరకు క్షేమముగా కాచిన మీ మహాకృపను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మాతో సూటిగా మాట్లాడినందుకే మీకే స్తోత్రము నాయన. అయ్యా, అవునయ్యా దేవా, మాకేమి లేకున్నా మాతో మీరుంటే చాలు తండ్రి. మాకు కావలసిన అన్నీ మాకు దొరుకుతాయి. ప్రభువా, వ్యర్థమైన వాటి కోసం వెతుకులాడక మీ నీతిని వెదికి సమస్త విషయాలలో మిమ్మను సంతోషపెట్టే సహృదయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో బలహీనులమైన మమ్మల్ని ఏర్పరచుకొని మీ సువార్త పని అప్పగించిన మీకు నమ్మకమైన పనివారుగా జీవించేలా మాకు తోడుండి సహాయం చేయండి. అయ్యా, మా క్రియల వలన కాదు, కేవలం మీ కృప ద్వారానే మాకు ఆశీర్వాదము. కాబట్టి మీ కృపలో నానాటికి ఎదుగుతూ మీ కౌగిట్లో ఒదిగిపోయే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.